మరో సెన్సేషనల్ వార్త ఏంటంటే, ఎన్నో రకాల అనుమానాలకు తావుతీసే వార్త ఇది. అడవిలో కూలిన ఇరాన్ అధ్యక్షుడి హెలికాప్టర్, ఇబ్రహీం రైసీ ఆచూకీ గల్లంతు. పొగమంచు, ప్రతికూల వాతావరణంతో సహాయక చర్యలకు విఘాతం. రైసీ క్షేమం కోసం ఇరాన్ అంతటా ప్రార్థనలు అని ఇక్కడ ఒక వార్తను మనం చూడొచ్చు. ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ ప్రయాణిస్తున్నటువంటి హెలికాప్టర్ ఓ అటవీ ప్రాంతంలో ప్రమాదానికి గురైంది. ఆయన సురక్షితంగా ఉన్నది లేనిది అంతు చిక్కకపోవడంతో దేశవ్యాప్తంగా ఆందోళనకర పరిస్థితులు నెలకొన్నాయి. ఇజ్రాయెల్తో పెట్టుకున్నటువంటి ఇరాన్ పరిస్థితి ఇది అని అనుకోవాలా? నిజంగా ఇది ప్రమాదమా? దీని వెనక ఏమున్నది అనేది తేలాల్సి ఉంది. రైజీ క్షేమంగా తిరిగి రావాలని యావత్ దేశం ప్రార్థనలు చేస్తోంది. దేశాధ్యక్షుడి జాడను గుర్తించేందుకు త్రివిధ దళాలు సహా పలు సహాయక బృందాలు రంగంలోకి దిగాయి. ముమ్మర గాలింపు చర్యలు చేపట్టాయి. అయితే ప్రతికూల వాతావరణం కారణంగా సహాయక చర్యలు నెమ్మదిగా సాగుతున్నాయి. రైజీ క్షేమంగా తిరిగి వస్తారని ఇరాన్ సుప్రీం నేత అయతొల్లా ఖమేనీ ఆశాభావం వ్యక్తం చేశారు. ఇరాన్ అధ్యక్షుడి క్షేమ సమాచారం కోసం ప్రపంచ దేశాలు ఉత్కంఠతో ఎదురు చూస్తూ ఉన్నాయి. హెలికాప్టర్ ప్రమాదంపై భారత ప్రధాని నరేంద్ర మోదీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. రైజీ సురక్షితంగా ఉండాలని ప్రార్థిస్తున్నట్లు తెలిపారు. ఏమైందంటే, ఇరాన్ అజర్బైజాన్ సరిహద్దుల్లో కొత్తగా కిజ్కలాసి, ఖోదావరిన్ అనే రెండు డ్యాంలను ఇరు దేశాలు నిర్మించాయి. అజర్బైజాన్ అధ్యక్షుడు ఇల్హం అలియేవ్తో కలిసి రైజీ ఆదివారం వాటిని ప్రారంభించారు. అనంతరం ఇరాన్ విదేశాంగ మంత్రి హొస్సేన్ అమీర్ అబ్దుల్లాహియన్, తూర్పు Azerbaijan province governor, Tabriz province ఇమాములతో కలిసి తబ్రీజ్ పట్టణానికి హెలికాప్టర్లో ప్రయాణమయ్యారంట. మరో రెండు హెలికాప్టర్లు వెంట బయలుదేరాయి. జోల్ఫా నగర సమీపంలోకి రాగానే రైజీ ప్రయాణిస్తున్నటువంటి లోహ విహంగం ప్రతికూల వాతావరణం కారణంగా ఓ అటవీ ప్రాంతంలో ప్రమాదానికి గురైంది. హెలికాప్టర్ కూలిపోయిందని ఎక్కువ వార్తా సంస్థలు పేర్కొన్నాయి. ఇరాన్ ప్రభుత్వ రంగ మీడియా మాత్రం ఆ లోహ విహంగం నేలను బలంగా తాకినట్లు మాత్రమే పేర్కొంది. ఇప్పుడు ఆ ప్రాంతం కూడా 600 కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రమాదం జరిగిన ప్రదేశం దేశ రాజధాని టెహ్రాన్కు వాయువ్యాన దాదాపుగా 600 కిలోమీటర్ల దూరంలో ఉందంట. అది పర్వతాలతో కూడిన అటవీ ప్రాంతం. కొద్ది రోజులుగా అక్కడ భారీ వర్షాలు, పొగమంచు కురుస్తున్నట్లుగా తెలుస్తోంది. ప్రమాదం గురించి తెలియగానే త్రివిధ దళాలు రంగంలోకి దిగాయి. ఘటనా స్థలానికి చేరుకునేందుకు అవి చేసిన ప్రయత్నాలన్నీ విఫలమవుతూ ఉన్నాయి. ఇక రైజీ వయస్సు 63 ఏళ్లు. 2017లో దేశాధ్యక్ష పదవికి పోటీ చేసి హసన్ రౌహానీ చేతిలో పరాజయం పాలయ్యారు. 2019లో న్యాయ వ్యవస్థ అధిపతిగా బాధ్యతలు చేపట్టారు. రెండో ప్రయత్నంలో 2021లో దేశాధ్యక్షుడిగా ఆయన ఎన్నికయ్యారు. ఇరాన్ సుప్రీం నేత అయతుల్లా ఖమేనీకి వారసుడిగా అందరూ రైజీని చూస్తూ ఉంటారు. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న ప్రస్తుత తరుణంలో హెలికాప్టర్ ప్రమాదం జరగడంపై పలువురు అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఖమేనీ రైజీల ఆదేశాలతో ఇజ్రాయెల్పై ఇరాన్ బలగాలు గత నెలలో డ్రోన్లు, క్షిపణులతో విరుచుకుపడిన సంగతి గమనార్హం. రైజీ జాడ తెలియరాకపోతే ఇరాన్ ఉపాధ్యక్షుడు మహమ్మద్ మొఖబర్ ఆయన స్థానంలో తాత్కాలికంగా దేశాధ్యక్ష బాధ్యతలు నిర్వహిస్తారు. ఒకసారి లేటెస్ట్గా ఏమైనా అప్డేట్ ఉందేమో చూద్దాం ఈ న్యూస్కి సంబంధించి. బతికుండే అవకాశాలు లేదనే చెప్తున్నారు. మోస్ట్ ఆఫ్ the chances, అంటే ఛాన్సెస్ చాలా తక్కువ ఉన్నాయి.
భయంకరమైన ప్రమాదమే జరిగి ఉండవచ్చు అనేది మనకి ఇక్కడ కనిపిస్తున్న రిపోర్ట్, వార్తల సారాంశం, తాజా వార్తల సారాంశం. 20 నిమిషాల క్రితం ఉన్నటువంటి అప్డేట్ ఇది. సో చూద్దాం ఏం జరుగుద్దో, కోరుకుందాం ప్రాణాలతో బయటపడాలని.